లక్ష్మీదేవిని పొద్దున పూజిస్తే మంచిదంటారా, లేకపోతే దీపావళి రోజున సాయంత్రం పూజ మంచిదంటారా?
జనరల్‌గా ఏంటి అంటే ఆ రాత్రి ఇప్పుడు ఏదైతే దీపావళి రోజు రాత్రి ఉందో దేవి మహాత్యంలో కొన్ని రాత్రులకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. ఆ రాత్రి ఏంటి అంటే కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని పిలుస్తారు. 3 రాత్రులు. ఇందులో కాళరాత్రి అన్నది దీపావళి. అంటే దీపావళి రోజు అందరూ చేసుకోవాల్సింది రాత్రే పూజ. ఎందుకంటే ఆ రాత్రి అంత గొప్పదనమాట. ఆ రోజు ఏంటి అంటే పూర్తిగా ఎందువల్ల అంటే ఇది మీరు చూస్తే శరత్కాలంలో వచ్చిన రాత్రి. అందుకే మీరు మిగతా నవరాత్రులు బోల్డన్ని ఉంటాయి. అంటే గుప్త నవరాత్రులు అవన్నీ ఏంటంటే చాలామంది ఉపాసకులే చేస్తూ ఉంటారు. కానీ దసరా ఒక్కటే మీరు చూస్తే ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు. వాడు ఉపాసకుడు అవ్వక్కర్లేదు, వాడికి పెద్ద విద్య ఏం తెలియక్కర్లేదు. కానీ దసరాని అందరూ సరదాగా సెలబ్రేట్, ఎందుకంటే దసరాలోనే సరదా ఉంది మీరు చూస్తే.
సెలబ్రేట్ చేసుకోవచ్చు.
ఎందుకంటే అది ఎంజాయ్మెంట్, ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేసే పండగ అది. ఎందువల్ల అది అంటే పాడ్యం ఏదైతే ఉందో ఆశ్వీజ పాడ్యం నుంచి కార్తీక మాసంలో వచ్చే అమావాస్య వరకు ఉన్న ఈ 2 నెలల కాలాన్ని శరదృతువు అని పిలుస్తాం మనం. శరదృతువు అంటే అర్థం ఏమిటి అంటే శరత్ అంటే ఆ టైంలో చంద్రుడికి చాలా తేజస్సు ఉంటుందిట. ఆ చంద్రుడికి తేజస్సు ఉంటే ఏమవుతుందండి అంటే మనకి మామూలుగా ఉన్నది ఏంటి అంటే డీవియేషన్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఏదైనా ఒక పని చేద్దామంటే అది చేస్తూ బోల్డన్ని డీవియేట్ అయిపోతూ ఉంటాం. అందుకే చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటాం, సినిమాకి ఎవరైనా పిలిచారనుకో మాట్లాడుకుంటూ ఉంటాం, లేకపోతే స్కూల్కి వెళ్ళి సినిమా కబుర్లు చెప్పుకుంటూ, అంటే ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చెయ్యం, ఆ తర్వాత రియలైజ్ అవుతూ ఉంటాం అనమాట, అప్పుడు వదిలేసిన తర్వాత.
సేమ్.
కానీ టైం ఒకసారి వెళ్ళిపోతే మనకి రాదు కదా. అది తెలిసే టైం ఏంటి అంటే శరత్కాలం. ఎందుకంటే ఆ టైంలో చంద్రుడికి చాలా తేజస్సు ఉంటుందన్నమాట. చంద్రుడికి తేజస్సు ఉంటే మనకేమవుతుందండి, ఎందుకు అందరినీ చేయమన్నారు ఆ టైంలో అంటే అందరూ చేసుకుంటున్నారు, అందరికీ నోన్, అంటే అందరికీ తెలుసున్న నవరాత్రులు అంటే ఇవే. ఇప్పుడు అవేర్నెస్ వచ్చి ఈ నవరాత్రులన్నీ చేస్తున్నారు, కానీ ఫస్ట్ నుంచి అసలు అందరికీ తెలిసిన నవరాత్రులు ఇవే. ఎందుకు అందరికీ తెలిసేటట్టు చేశారు పెద్దలు అని అంటే ఈ తేజస్సుకి మనకి ఏమిటి సంబంధం చంద్రుడి తేజస్సుకి అంటే మామూలుగా జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఏంటి అని అంటే మన యొక్క మనస్సుకి అధిపతి చంద్రుడు. మనస్సుకి అధిపతి అయిన చంద్రుడు ఏం చేస్తూ ఉంటాడు అని అంటే ఆయన ఎప్పుడు మారుతూ ఉంటాడు. మీరు చూస్తే పాడ్యమి రోజు ఒకలా ఉంటాడు, విదే రోజు ఒకలా ఉంటాడు, అలా 16 రోజులు 16 డిఫరెంట్. ఒకే ఒక్క రోజు ఆయన ఒకేలా ఉంటాడు. అది ఏమిటి అంటే అష్టమి రోజు. అందుకే అమ్మవారిని అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. ఎందుకంటే అది పౌర్ణమి ముందు వచ్చే అష్టమైనా అమావాస్య ముందు వచ్చిన అష్టమైనా ఆ ఒక్క రోజు మాత్రమే ఆయన ఒకేలా ఉంటాడు, మిగతా అన్ని రోజులు డిఫరెంట్గానే ఉంటాడు. ఆ డిఫరెన్స్ ఏదైతే వస్తుందో ఆయన కళల్లో ఆ వచ్చిన ప్రతిరోజు ఎవరి మనస్సు చంచలం అయిపోతుంది?
మనందరి మనస్సు. ఎందుకంటే మన మనస్సుకు ఆయన అధిపతి కదా. అక్కడ ఏ డిఫరెన్స్ వస్తుందో అదంతా మన మైండ్లో, అంటే మన ఆలోచనలో మార్పు వచ్చేస్తుంది. ఆ చంచలత్వం రావడం వల్ల ఏంటి అంటే ఇది చేస్తాం అనుకుంటాం. ఎందుకంటే మనస్సు ఎప్పుడు చంచలించిందో అప్పుడు ఇంద్రియాల మీద మనకి నిగ్రహం ఉండదు. చూసిందల్లా కావాలనిపిస్తుంది, విన్నదంతా ఇంకా వినాలనిపిస్తూ ఉంటుంది, అక్కర్లేని మాటలు మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది.
తినాలి.
ఇవన్నీ ఎందుకంటే మనస్సు చంచలంగా ఉండడం వల్ల. సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే శరదృతువులో ఎప్పుడైతే చంద్రుడు చాలా తేజోవంతంగా ఉంటాడో ఆ తేజస్సుతో ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి ఎప్పుడు ఈ డీవియేషన్స్ అన్నీ పోయి ఫోకస్ అన్నది వస్తుంది.
సో